Hello friends, Venky truck vlogs స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నారంటే మనం ఆస్ట్రియాలో పార్కింగ్లో ఉన్నాం. అసలు ఏం జరిగిందంటే నైట్ లోడ్ ఎత్తుకున్నాము వెజిటేబుల్స్ చెక్ రిపబ్లిక్కి. ఆస్ట్రియా బార్డర్ రాగానే పోలీసులు ఆపేశారు. ఆగండ్రా, మీరు ఆడికి పోయేది, రోడ్డు బ్లాక్ చేసేస్తున్నాం అన్నారు. సార్ మాది రిఫ్రిజిరేటర్ కార్గో అన్నాం, అయినా కానీ పార్కింగ్లో ఇవ్వమన్నారు. తీరా చూస్తే అది పెయిడ్ పార్కింగ్. రాత్రి టికెట్ తీసుకున్నాము పెయిడ్ పార్కింగ్లో. ఇదే పార్కింగు. అప్పుడే పార్కింగ్కి వచ్చినప్పుడు ఏమీ అనిపించలేదు, రిఫ్రిజిరేటర్ కార్గో లోడ్ ఏమవుద్దన్న భయంతో డిస్పాచర్కి ఫోన్ చేసాము. డిస్పాచరు ఏం పర్లేదు, మీరు 9 అవర్స్ రెస్ట్ అక్కడే తీసుకోండి, అక్కడే తీసుకొని బయలుదేరండి అన్నారు. మనకి ఇక్కడ పెయిడ్ పార్కింగ్స్ మన కంపెనీ ఇవ్వదు, అందువల్ల రేపు ఉదయాన ఎంత వేస్తాడో కూడా అర్థం కావట్లేదు. నాకు తెలిసి 2000 అయినా వేయొచ్చు, 2000 అంటే 20 యూరోలు కూడా వేయొచ్చు. పార్కింగ్ ఏమో బాగానే ఉంది. లోపలికైతే వచ్చున్నాము. లోపలికి వచ్చేసి ఉదయాన్నే మార్నింగ్ ఇప్పుడు 7 o'clock అయింది. నిద్రలేసేసి పార్కింగ్ బయట తిరగదామని అలా బయటకు వచ్చాను. పార్కింగ్లో వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, షవర్ కూడా ఉంది. కానీ పెయిడ్ పార్కింగ్ కాబట్టి అన్నీ ఫ్రీగానే ఇస్తాడు. సరేలే అని చెప్పేసి వాష్రూమ్ అన్నీ కంప్లీట్ చేసుకొని మా సార్ వంకాయ కూర చేయమన్నాడు. ఇదేంది సార్ అంటే ఇది కూడా.